క్రీడలను క్రీడాకారులను ప్రోత్సహించాలని నెల్లూరు జిల్లా నెల్లూరు నెహ్రూ యువకేంద్ర కోఆర్డినేటర్ ఆకుల మహేందర్ రెడ్డి అన్నారు. సోమవారం నెల్లూరు స్వతంత్ర పార్కులో గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ నిర్వహించిన టోక్యో ఒలింపిక్స్ క్రీడల్లో విజయం సాధించిన భారతీయ క్రీడాకారుల అభినందన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు క్రీడలను ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ కోశాధికారి రామ్మోహన్, ఉపాధ్యక్షుడు బండి ప్రసాద్, అల్లూరి సీతారామరాజు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు రమాదేవి, పీఎంపీ అసోసియేషన్ అధ్యక్షుడు వేణుగోపాల్, సీనియర్ జర్నలిస్ట్ కె దయాశంకర్, నెల్లూరు జిల్లా రచయితల సంఘం joint secretary D T Harikrishna, roots chairman Rasool, Subhan, Rajesh, Narayana తదితరులు పాల్గొన్నారు.
చేయాలనుకున్నాం. ఒక్కసారి మన విజేతలకు జయజయలు పలికి కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
మీరు మీరు పెట్టిన దాంట్లో కట్ చేసి పెట్టా.
భారత్ జై హో భారత్, జై హో భారత్, జై హో.
ఉమ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి ఒలింపిక్స్లో విజేతలకి ఒక అభినందనలు తెలియజేయడానికి గౌతమ బుద్ధ అసోసియేషన్ వాళ్ళు గాంధీ పార్క్లో అరేంజ్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే నూట ముప్పై జనము నూట ముప్పై కోట్ల జనం ఉన్న మన భారతదేశానికి ఏడు పతకాలు రావటం, అలాగే గోల్డ్ మెడల్ అథ్లెటిక్లో గోల్డ్ మెడల్ జావెలిన్ త్రోలో రావటం కూడా ఆ, గర్వకారణం. ఎందుకంటే వంద సంవత్సరాల ముందటి నుంచి మనకి ఇప్పటివరకు అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్ రాలేదు కాబట్టి దానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే హాకీ జట్టు కూడా మనకి కాంస్య పతకం కాంస్య పతకం విన్ అవ్వటం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఇప్పుడు మనం ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి కొద్ది ప్లేస్ కల్పించి వాళ్ళని ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మనకన్ని చిన్న దేశాలైనా కానీ నూట ముప్పై నూట నలభై పతకాల దాకా సాధించాయి. కానీ మనము ఈ రకంగా వెనకబడడానికి ముఖ్య కారణం ఏంటంటే పిల్లలకి సరైన సపోర్ట్ లేకపోవడం. ఎక్కువ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే చదువు మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. అలాగే కాకుండా మనకి ముఖ్యంగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అంటే ఆల్రౌండర్ డెవలప్మెంట్ మీద కొద్ది అవగాహన కల్పించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే పిల్లల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయాలి, ఖచ్చితంగా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా మంచి పొజిషన్ తీసుకొచ్చి నెక్స్ట్ ఒలింపిక్స్లో మనకి ఇంకా ఎక్కువ మెడల్స్ రావడానికి తోడ్పడతారని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.